హలో అండి, ఈరోజు నేను hariyali chicken fry recipe చూపిస్తున్నానండి. దీన్నే green chicken అంటాము. చాలా కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మరి ఎలా చేయాలో ప్రాసెస్ చూసిద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీరలు ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. ఇందులోనే మనకు కారానికి తగినట్టు పచ్చిమిర్చిలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని తీసుకొని ఇందులోనే పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. నేను 6 నుంచి 7 స్పూన్ల వరకు పెరుగును యాడ్ చేసుకొని హాఫ్ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని దీన్ని మొత్తం మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ చేయడానికి ఒక గిన్నెను తీసుకోవాలి. ఇందులో 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలాలు కొద్దిగా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. నేను 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి తొందరగా వేగిపోవాలంటే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఆనియన్స్ని వేయించుకోవాలి. ఆనియన్ కొంచెం ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వగానే ఇందులోకి 1.5 స్పూన్ పసుపు, 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో బాగా వేగిపోగానే ఇందులో మనం ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఆయిల్లో బాగా కలిసిపోయే విధంగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టేస్తే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి chicken ఉడికిపోతుంది. ఈ విధంగా నేను 10 మినిట్స్ మూత పెట్టేసి చూపిస్తున్నాను. వాటర్ అంతా బయటకు వచ్చింది చూడండి. చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చి ఈ వాటర్లోనే chicken సగం వరకు ఉడికిపోయింది. ఇంకాస్త వాటర్ ఉంది కదా, ఒక్క 2 మినిట్స్ అలా వదిలేసి 2 మినిట్స్ తర్వాత మనం పుదీనా కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, అది చికెన్లో వేసేసుకొని ఈ పేస్ట్ కూడా చికెన్లో కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ అంతా చికెన్కి పట్టాలి, అందుకే ఇది బాగా ఉడకనివ్వాలి, ఆయిల్లోనే ఫ్రై అయిపోవాలి. ఇలా ఆయిల్ అంతా పైన తేలుతుంది. ఇప్పుడు ఇలా ఆయిల్ పైన తేలుతున్నప్పుడు మనకు వాటర్ కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను లైట్గా కొంచెం గ్రేవీ లాగా పెట్టుకుంటున్నాను కాబట్టి హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నా. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. వాటర్ కూడా అవసరం లేదు, మరీ ఫ్రై కావాలి అనుకుంటే వాటర్ కూడా వేసుకోకుండా అలాగే ఇంకాస్త ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఉడకనివ్వాలి.
ఈ chicken కాస్త గ్రేవీలో ఉడికిపోగానే మనం చివరగా మసాలాలు యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ స్టార్టింగ్లో మసాలాలు యాడ్ చేశాను కాబట్టి లైట్గా కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడిలు వేసుకొని ఈ పొడిలు కూడా చికెన్లో కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మంటను సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, నేను ఈ మాత్రం గ్రేవీని పెట్టుకుంటున్నాను. ఎక్కువ గ్రేవీ కాదు, ఎక్కువ మరీ ఫ్రై కాదు, లైట్గా గ్రేవీ పెట్టుకోవాలి. మనకు నచ్చినట్టుగా పెట్టుకోవచ్చు. చాలా టేస్టీ అయిన hariyali chicken రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. ట్రై చేయండి.